డెలివరీ సిరీస్లో ఇది ఫోర్త్ పార్ట్. నాకు పెయిన్స్ అయితే అస్సలు కంట్రోల్ కావట్లేదు, ఫుల్ పెయిన్స్ వస్తున్నాయి. వాళ్ళేమో వచ్చి చెక్ చేస్తారు. యూరిన్ బ్యాగ్ అయితే ఉంది నాకు, యూరిన్ అది వెళ్ళడానికి లేదు, ఇంకా పడుకోనే ఉండాలి, కదలకుండా ఉండాలి. సెకండ్ డే అంతా అంతే. ఇంకా థర్డ్ డే వచ్చి పొట్టంతా ఒత్తేస్తారండి. అంటే లోపల ఏమన్నా క్రాంప్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా సరే మొత్తము వెళ్ళిపోతుంది, లోపల ఏమి ఉండకుండా అని చెప్పేసి. అస్సలు తట్టుకోలేము ఆ టైంలో. కానీ అలా చేయడం మంచిదే, మన మంచికే. కానీ మనం తట్టుకోలేము, పొట్టంతా పచ్చిగా ఉంటుంది, అసలు చెయ్యేస్తేనే ఏదో ఒక బండ రాయేసినంత పెయిన్గా ఉంటుంది. ఇంకా అసలు ఎలాగో ఉంటుందండి పొట్ట మాత్రము. మళ్ళీ నాది C-సెక్షన్ కాబట్టి నడుకట్టు కట్టడానికి కూడా ఉండదు. కాకపోతే వాళ్ళైతే హైడ్రేటెడ్గా ఉండండి, ఎక్కువ వాటర్ తీసుకోండి అని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా ఫుడ్ అయితే నాకు థర్డ్ డే కూడా పెట్టలేదు, 3 డేస్ నాకు ఫుడ్డే లేదు. ఇంకా థర్డ్ డే మాత్రం వచ్చి సైడ్కి అయితే తిప్పారు, సైడ్కి పడుకో, సైడ్కి తిరిగి పడుకుంటే అటు ఇటు తిరుగుతూ ఉండు ఆ రోజు అంతా. ఇంకా అంతే, ఆ రోజు ఇంకా నన్ను లేపలేదు. 3 డేస్ అయితే బెడ్కి అతుక్కొనే ఉన్నాను. ఇక సైడ్కి తిరగాలంటే చుక్కలు కనపడుతున్నాయి, అటు తిరగాలన్నా ఏదో ఒకటి పట్టుకొని చిన్న తిరుగుతున్నా, ఇటు.